ఉంది కాబట్టి స్థలం ఉందట, దర్యాప్తులు ఉందట స్థలం.
వాళ్ళ ఎక్స్పెండిచర్ 9,190 రూపాయలు. లారీ డైవర్షన్ ఛార్జీలు 15,000.
చాలా మంది అన్ని 50% మాఫీ అనేది 50% మాఫీ కాదు, రుణమాఫీ 20,000, 30,000, 2,00,000.
గణేష్ షిఫ్టింగ్ ఛార్జీలు 19,950 రూపాయలు. డబ్బాలు శవాలు డబ్బాలకు ఇచ్చింది 7,700 రూపాయలు. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఆడిట్ నోటీసులకు
లారీ వచ్చేటట్టు చూడరు మీరు, ఏడ లారీ వస్తాడో పోసుకోరే,
అదే ఇప్పుడు 100 బాధలు ఉన్నాయి. వాటిలో మన పొలంలోకి వెళ్ళి బయట పోవాలంటే 100 బాధలు ఉన్నాయి.
తాగున్న దగ్గర పోసుకోరే. మనకు లారీ ఏర్పాటు లారీ.
394 రూపాయలు. పూర్తి మొత్తము 7,64,19,610 రూపాయలు. ఇది మన సంఘంలో జరిగిన ఈ 6 నెలల యొక్క జమా ఖర్చులు. దీంట్లో ఏమన్నా డౌట్స్ కానీ ఏమన్నా ఉంటే అడగండి.
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం మహాజన సభకు విచ్చేసిన మా పాలకవర్గ సభ్యులు మా వైస్ చైర్మన్ ప్రవీణ్ గారికి, డైరెక్టర్ రాము గారికి, బాలగంగాధర్ రెడ్డి గారికి, గణేష్ అన్న గారికి, సౌర శ్రీనివాస్ గారికి, గోపి గారికి, కాంతం రెడ్డి గారికి, సాయిబాబా గారికి, గౌతమ్ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకు, రైతు సోదరులకు, రైతు సోదరు
కాటాల గురించి ఏముంది దాని గురించి అప్పటిదాకా మాట్లాడదాం. ఇప్పుడు ఆమె వచ్చినా మనకు సమాధానం చెప్పే పరిస్థితిలో ఉండదు. సమాధానం చెప్పేది మీ బాడే, మీ చైర్మన్, మీ సెక్రటరీ. కాబట్టి ఆమె వచ్చినప్పుడు అడుగుదాం, ఏదైనా తీర్మానాలు ఉంటే చేసుకుందాం, అది పద్ధతిగా పోదాం. కానీ నువ్వు అంటే నా సలహా, నా అభిప్రాయం, నువ్వు కొద్దిగా లేచి సీట్లో కూర్చుంటే బాగుంటది.
చేసుకుందామన్నా. అన్నా అన్నా
అప్పటి వరకు ఆమె వచ్చిన తర్వాత స్పెషల్ వచ్చి సార్ వచ్చిన తర్వాత మనమైతే డిస్కషన్ చేద్దాం కదా. ఇప్పుడు అందరు మౌనంగా కూర్చుంటే కూడా కరెక్ట్ కాదు. ఏందా?
మౌనంగా.
దానికి కూడా అప్పు అవుతుంది. 2 లక్షల దాకా ఇస్తామని అన్నారు. మొన్న పోయి ఇయ్యమంటారు. జరా దయచేసి ఇస్తే బాగుంటుండే. కనీసం రైతుల గవర్నమెంట్ జాబుల వాళ్ళకు రేషన్ కార్డు లేని వాళ్ళకి ఇచ్చిర్రు. మేము చిన్న చిన్నగా ఉన్న 3-4 ఎకరాల రైతులకు రుణమాఫీ అయిపోతే 2 లక్షల దాకా ఇస్తామంటే ఆ లక్షన్నర చేసి అప్పు కట్టాము. లేకపోతే ఇయ్యమంటే ఆ అప్పులు ఎందుకు చేస్తుంది? కొంచెం దీన్ని దయచేసి చాలా బాధ అవుతుంది. జరా కొందరికి ఇచ్చి కొందరికి ఇవ్వకపోతే బాగా అవుతుంది. నవ్వుతున్నారు కొందరు, కొందరికి వచ్చింది, కొందరు నైన్ వాళ్ళు నవ్వుతున్నారు, వేసిన వాళ్ళు ఏడుస్తున్నాము. ఆ పద్ధతి కాకుండా కొంచెం రేవంత్ రెడ్డి గారు అన్ని మంచి చేసింది కానీ ఇది ఒకటి రైతులకు ఇది కూడా చేసేస్తే 2 లక్షలు చేసేస్తే అయిపోతుంది. 1.5 లక్షలు తీసుకొచ్చి 6 నెలల ఇప్పుడు 2 రూపాయల వాటితో అప్పు తీసుకొచ్చి.
ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తావా, ఏం చేస్తావా? మాకైతే ఈ ఫతేనగర్ ఒకటి, దర్యాపూర్ ఒకటి ఖచ్చితంగా స్థలం అనేది ఇక్కడ దర్యాపురంలో స్థలం ఇక్కడ ఉన్నది కాబట్టి ఇక్కడ ఉంటే కూడా కొని ఈ 2 నెలల్లో మనం ఉన్నంత లోపే స్టార్ట్ చేయాలి ఎమ్మెల్యే గారికి చెప్పేసి మిమ్మల్ని మరొకసారి కోరుతున్నాం. మళ్ళీ దీంట్లో కూడా తీర్మానం చేయాలి, ఎందుకంటే 5 గ్రామాలకు ఉన్నాయి, మరి ఇప్పుడు బ్యాలెన్స్ కూడా ఉంది కాబట్టి ఈ 2 గ్రామాలకు కూడా గోదాములు ఏర్పాటు చేస్తే బాగుంటుందని కోరుతున్నాం.
చేసుకున్న తర్వాత మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే మన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు 6 సంవత్సరాలు 6 నెలలు పొడిగించినందుకు రేవంత్ రెడ్డి గారికి, సుదర్శన్ రెడ్డి గారికి ప్రత్యేక మా పాలకవర్గ సభ్యుల నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మన మండల ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు విత్తనాలు కానీ ఫర్టిలైజర్ కానీ అన్నీ ఆయన దగ్గరుండి మనకు సహకరించినందుకు వారికి సుఖ మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నిన్న మన కలెక్టర్ మీటింగ్ పెట్టిండు, మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. మా నవీపేట మండలం బోధన్ కాన్స్టిట్యూషన్ అంటే టోటల్ తెలంగాణలో నిజామాబాద్ జిల్లాలోనే బోధన్ నియోజకవర్గము తొందరగా అంటే కోతలు అనేది తొందరగా రావడం వల్ల పోయినసారి 60% మంది బయట అమ్ముకోవడం జరిగింది. అంటే చాలా మంది రైతులు నష్టపోవడం జరిగింది. 500 రూపాయల బోనస్ రాక ఇబ్బంది పడుతున్నారని ఆయన నిన్న మీటింగ్ కలెక్టర్తో పెట్టి ఇమీడియట్లీ బోధన్ కాన్స్టిట్యూషన్ కానీ నిజామాబాద్ జిల్లాలో కానీ ఏప్రిల్ 1వ తారీఖు తర్వాత కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని ఆయన చెప్పడం జరిగింది. ఆయనకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రైతులు రైతు బిడ్డ కాబట్టి రైతుల కష్టాలు తెలుసుకొని కొనుగోలు కేంద్రాలు తొందరగా ఓపెన్ చేయడం చాలా సంతోషకరము. కాబట్టి గతంలో రైతులు చాలా నష్టపోవడం జరిగింది. ఈసారి అన్న మీరు ఎంత తొందరపడకుని అమ్మాలను ఎక్కువ పెట్టి మీరు, ఎందుకంటే పోయినసారి రారైస్ కాబట్టి చిన్న లోకల్ లోకల్ దగ్గర దగ్గర మిల్లులు ఇస్తారు. అంటే ఒక 300 మిల్లులు ఉంటాయి వానాకాలం. ఇప్పుడు 60-70 కన్నా ఎక్కువ మిల్లులు ఉంటాయి. అంటే బయట కదా ఈ ఎండాకాలము ఉడకబెట్టి తీస్తారు కాబట్టి మిల్లులు తక్కువ ఉంటాయి కాబట్టి మనకు కొంచెం ప్రాసెస్ లేట్ ఉంటుంది లారీల కొరత కానీ, ఎందుకంటే అక్కడ లారీలు ఎక్కువ మొత్తంలో జామ్ అయి లేట్ రావడం జరుగుతుంది. కాబట్టి మీరు మాకు సహకరించాలా, గమనించి మీరుగా ఎవరైతే మ్యాచ్ వస్తుందో ఇప్పుడు అన్న మన శంకర్ అన్న చెప్పినట్లు 20 లారీలు 10 ట్రాక్టర్లు పోసి లాస్ట్ ఇంకొక ట్రాక్టర్ పోసి అట్లా మీరు ఇబ్బంది పడకుండా ఫస్ట్ పోసినాయి ఫస్టే కొనుగోలు కాటా చేసుకొని, సెకండ్ పోసినాయి సెకండ్ కాటా పెట్టుకొని, ఏముంది ఒక జిరాక్సులు ఇచ్చుడే కదా మీరు, ఒక పట్టా పాస్బుక్ ఆధార్ కార్డు జిరాక్స్ ఇచ్చుడు తప్ప కానీ ఏమి అట్లేమి ఏమి ఇబ్బంది ఉండదు. అట్లా మీరు ఒకదాని మీద ఒకటి వెనుక ముందు చేసుకొని ఇబ్బంది పడకుండా సీరియల్ నెంబర్గా మా ఇప్పుడున్న నియోజక మా ఇన్ఛార్జ్ పిల్లగాళ్ళకు కూడా చెప్తాము. ఎవరని అక్కడ మా అమ్మ చుట్టాలు కానీ అన్న కానీ తమ్ముడు కానీ చూడకుండా నిజాయితీగా ఎవరు రైతులు అట్లు ముందు పోసి ఎండిన తర్వాతనే అన్న ఎందుకంటే టోకెన్ నెంబర్ ఇస్తారు. అట్లు కోసి కుప్ప చేసింది ముఖ్యం కాదు, కోసింది ఎండిందే ముఖ్యం. కొంతమంది కైకిలో లేబర్ని పెట్టి 2 రోజులు ఎండబెడతారు, కొంతమంది 10 రోజులైనా ఎండది పెద్ద కుప్ప రాసి పెడతారు. కాబట్టి మనకు ఎండిందే ముఖ్యం. కాబట్టి మీరు మ్యాచర్ రాగానే టోకెన్ నెంబర్ తీసుకోవాలా. ప్రతి ఒక్కరికి మేము దగ్గరుండి ప్రతి గింజ కొనేటట్లు మా పాలకవర్గం అందరం సహకరిస్తాము. మా ఇన్ఛార్జి పిల్లల్ని కూడా ఏర్పాటు చేస్తాము. మీకు ఎక్కడ కూడా ఇబ్బంది జరగనీయము. మీరు కూడా మాకు సహకరిస్తేనే మన వడ్లు మనము దయచేసి, ఎందుకంటే ఇప్పుడు రోడ్ల మీద వచ్చేందుకు పోలీసు వాళ్ళు కొంచెం ఇబ్బంది పెడుతున్నారు, కేసులు పెడతామని. కాబట్టి మీరు ఏడన్నా రోడ్ల మీద పోసినా కానీ రైతులు పెట్టకండి. రైతులు పెడితే బండ్ల మీద వచ్చి యాక్సిడెంట్లు అయ్యి చాలా మంది చనిపోవడం జరుగుతుంది. కాబట్టి అదే నువ్వు బండ పెట్టకుంటే కొద్దిగా ఏదైనా జరిగి మిస్టేక్ పడితే అడ్ల మీద పడితే మంచి పానం పోదు. ఈ రౌతులు పెట్టడం వల్ల స్లిప్ అయిపోయి రోడ్డు మీద పడుతున్నారు. కాబట్టి కొద్దిగా పక్కకు చేసుకొని రోడ్డు పక్కకు పొలాల దగ్గర ఉంటే కొద్దిగా మీరు సాఫ్ చేసుకొని పొలాలు పోసుకుంటే సుఖ బాగుంటుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మనకు ఆ భగవంతుడు వడగడ్డ వాన పడకుంటే ప్రతి ఒక్కరికి ఏం ఇబ్బంది కాదు. దేవుడు వడగడ్డ వాన పడితేనే మనకు రైతులకు ఇబ్బంది పెట్టి, పోయినసారి అట్లనే వర్షాలు పడడం వల్ల చాలా మంది బయట అమ్ముకున్నారు భయపడి. కాబట్టి దానికి సుఖ మీరు టార్పిన్లు కానీ బాండాలు కానీ తెచ్చుకొని కప్పుకొని మా సొసైటీకి కొద్దిగా మీరు కూడా సహకరిస్తే మేము ముందుకు పోతాము. అలాగే కాటైన తర్వాత లారీలు ఎంతమంది పోతారో అంతమంది మీ బ్యాంకు పత్తా పాస్బుక్ కానీ ఆధార్ కార్డు కానీ మీరు మా సొసైటీకి వచ్చి ఇస్తే మేము తొందరగా బిల్లు కట్టి మీకు డబ్బులు వచ్చేటట్టు మేము ఇక్కడ ఏర్పాటు చేస్తాము. కాబట్టి మీరందరూ సహకరించాలి. సహకరిస్తేనే మనము, ఎందుకంటే ప్రతి ఒక్కరికి బోనస్ వస్తుంది, ప్రతి ఒక్కరు సొసైటీలను పెట్టుకుంటారు. కాబట్టి కొద్దిగా ఓపిక పట్టుకొని మీరు మాకు సహకరిస్తే మేమందరము మీకు మీ వెంబట ఉండి ప్రతి గింజ కొంటామని మేము మా పాలక వర్గము మేమందరము మీకు తెలియజేస్తున్నాము. ఏదన్నా చిన్న చిన్న అక్కడ కొనుగోలు కేంద్రాల దగ్గర ఏదైనా అవకతవకలు ఉంటే, పిల్లలు ఏదైనా చిన్న చిన్న తప్పులు చేస్తే నాకు ఫోన్ చేయండి, నేను అక్కడికి వస్తా, మీకు స్పందించి చేస్తా. ఇంకొకటి, ఫతేనగర్కు లోన్లు ఇవ్వడం లేదు. చాలాసార్లు పాపం రైతులు మన ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయిండ్రు, అయితే కొద్దిగా ఆగుండ్రి ఇద్దామన్నారు. ఇప్పుడు మన సార్ సుగా మినిస్టర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అయిన తర్వాత ఫతేనగర్ గ్రామ ప్రజలందరం కలిసి సార్ దగ్గర పోయి, గతంలో మీరు అప్పుడు మినిస్టర్ ఉన్నప్పుడు ఇచ్చారు, మన టీఆర్ఎస్ గవర్నమెంట్లో రెండు సార్లు ఇచ్చారు, ఇప్పుడు సుగా ఫతేనగర్ అందరికీ లోన్ తీయాలని మనం ఈ తీర్మానంలో రాయండి. తీర్మానంలో రాసి మనం కలెక్టర్ కానీ మన ఎమ్మెల్యే గారు కానీ కలుద్దామని చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు.